ఇదివరకేవో మంచి పనులు చేసామని మాట్లాడతాడు, ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పు, ఇప్పుడు సారా కొట్టు ఎందుకు పెట్టావు చెప్పు, చెప్పడం. నేను తిరుపతి నెలకోసారి వాడు తిరుపతి నెలకోసారి వెళ్ళిన వాడు సారా కొట్టు పెట్టాడు. తిరుపతి నీకు అర్థం కాదు, తిరుపతి వేరే సారా కొట్టు వేరే. నమశివాయ చేసే వంకర పనులు మనం మనం తిరుపతి వెడుతూ ఉంటాం. ఎందుకు? దేవుణ్ణి గుండు గీసేయడానికి. ఇక్కడ మనం గీసుకోవడం కదా ఆయనకే. నా కొట్టు నాదే, పైగా నా సారా కొట్టుకి లాభాలు వచ్చేలా చేయ. వెంకటేశ్వర అంత వెర్రివాడైపోయాడు వీడు, సారా కొట్టుకి లాభాలు వచ్చేలా చేయాలట. అక్కడ బొమ్మ పెడతాడు శ్రీ వెంకటేశ్వర వైన్స్. నమశివాయ. ఎంత పాపం, ఎంత పాపం. శ్రీ వెంకటేశ్వర వైన్స్, వెంకటేశ్వర స్వామికి వైన్ షాప్కి సంబంధం ఏంటి? షిరిడీ సాయి వైన్స్. ఎంత మహానుభావుల్ని మనం అవమానిస్తున్నామండి భక్తులు అని చెప్పుకుంటూనే. భక్తులు అని చెప్పు, నువ్వు సాయి భక్తులు అయితే వైన్ షాప్ పెడతావా? బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? సాయిబాబా చెప్పింది ఏమిటి, నువ్వు చేస్తున్నది ఏమిటి? సమాజం నాశనం అయిపోయినా పర్వాలా, మనకి వ్యాపారాలు జరగాలి, మనకి లాభాలు రావాలి. అందుకు సాయిబాబా మహిమని వెంకటేశ్వర స్వామి మహిమని కూడా ఉపయోగించుకోవాలి. నేను అందుకే ఎక్కువ మందితో ఫోటోలు దిగను. వీడు ఎప్పుడో వైన్ షాపులో పెడతాడు పట్టుకెళ్తాను. పైగా గురువు గారు బొమ్మట్టే కలిసి వచ్చింది అన్నాడు. ఇదో అప్రతిష్ట నాకు. వీలైనంత తప్పించుకుని వెళ్ళిపోతాను, ఎందుకు వచ్చిన గొడవ ఏమో, ఏం చేస్తారో ఎవరికి తెలుసండి. దేవుళ్ళని అవమానించిన వాళ్ళు మమ్మల్ని అవమానించారా? మేమే.
పోయినసారి తీసుకున్న లడ్డు వల్ల మీకు ఏం కలిసి వచ్చింది?
పోయినసారి ఇదే సమయంలో నేను లడ్డు ఆక్షన్ గెలుచుకున్నానండి. ఇది లడ్డు ఆక్షన్ జరిగిన తర్వాత వెంటనే ఆంధ్రాలో వైన్ షాప్ టెండర్స్ కండక్ట్ చేశారు. ఆ ఆంధ్ర వైన్ షాప్ టెండర్స్లో నాకు ఏకంగా నా పేరు మీద నాలుగు లైసెన్సులు తగిలాయండి. అక్కడ నేను చాలా సంతోషంగా భావించాను, చాలా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో కూడా వైన్ షాప్స్ టెండర్స్ పడుతున్నాయి వచ్చే నెలలో. మేబీ ఈ అదృష్టం, ఈ పాజిటివ్నెస్తో మళ్ళీ ఇక్కడ నా పేరు మీదే స్వయంగా నేనే లైసెన్సులు గెలుచుకోవాలనేది చూస్తున్నాను. ఇది దేవుడు నా యందు కృపి చూపించే దయగా, నాకు నా యందు దేవుడు కురిపించే ఆశీర్వచంగా భావిస్తున్నానండి.
ఈసారి ఎంత టార్గెట్ పెట్టుకున్నారు మీరు?
ఇక్కడ నేను టార్గెట్తో ఏమీ ముందుకు రాలేదండి. ఇది కే కేవలము దేవుడు నా యందు ఎంత దయ కల్పిస్తాడు అండ్ ఇక్కడ నా ధైర్యం ఎంత ఉంటుందన్న మాత్రమే నేను చూసుకున్నానండి.
వన్ సిఆర్ పోతే తీసుకుంటుండేనా మీరు?
వన్ సిఆరా టూ సిఆరా నా టార్గెట్ ఓరియంటెడ్ ఏమీ లేదండి, ఏం లేదండి.
టూ సిఆర్ అయితే రెడీ.
టూ సిఆర్ అయినా రెడీ, అలా అయినా ఏం లేదు.
నెక్స్ట్ ఇయర్
దేవుడు మనకి ఇది ఎంతవరకు కల్పిస్తాడు అన్నంత వరకు మాత్రమే చూసుకున్నాను, మిగతాదంతా నెంబర్గా భావించాను అంతవరకు అండి.
ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం కదా మీది.
అవునండి, అవునండి.
ఆల్రెడీ మార్కెట్ డౌన్ ఉంది. మీరు ఎట్లా ఈ డబ్బుల్ని గ్యాదర్ చేసి నెక్స్ట్ ఇయర్ కట్టగలుగుతారు మార్కెట్ లేనప్పుడు?
ఇక్కడ ఇది రియల్ ఎస్టేట్కి సంబంధించిందో లేదో ఇంకో వ్యాపారానికి సంబంధించిందో కాదండి. ఇది కేవలం దేవుడికి నాకు ఉన్న సెంటిమెంటల్ బార్ మీద మాత్రమే దీన్ని తీసుకోవడం జరిగింది.